Welcome to News Adda. దేశ రాజకీయాల్లో సంచలనం, మాజీ మావోయిస్టుల కొత్త పార్టీ. దేశంలో మరో జాతీయ పార్టీ పురుడు పోసుకోనున్నట్లు తెలుస్తోంది. మాజీ మావోయిస్టుల మల్లోజుల వేణుగోపాల్ అలియాస్ సోను, తక్కెలపల్లి వాసుదేవరావు అలియాస్ ఆశన్నల నేతృత్వంలో త్వరలో కొత్త మావోయిస్టుల పార్టీ రూపుదిద్దుకోనున్నట్లు సమాచారం. సాయుధ బాటలో కాకుండా భారత రాజ్యాంగ పరిధిలో పార్టీ పని చేయనున్నది. ఇటీవల ఆశన్న ఓ జాతీయ పత్రికకు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఈ మేరకు సంకేతాలు ఇచ్చారు.
మీ భవిష్యత్తు కార్యక్రమం ఏమిటి? బస్తర్లోనే ఉంటారా లేక స్వస్థలం వరంగల్ వెళ్తారా అన్న ప్రశ్నకు ఆయన కొత్త పార్టీ విషయం ప్రస్తావించారు. ప్రజల కోసం రాజ్యాంగ పరిధిలో పనిచేస్తామని, మరోమారు ఆయుధాలు చేపట్టబోమని స్పష్టం చేశారు. పునరావాసంగా వచ్చే నలభై లక్షల రూపాయల కోసం తాము జనజీవన స్రవంతిలోకి రాలేదని, ఆ డబ్బును తాను ప్రజలకు ఉపయోగపడే పనుల కోసం వినియోగిస్తానని వివరించారు. కొత్త సంస్థను ఏర్పాటు చేస్తే ప్రభుత్వం నుంచి భూమిని అడుగుతామని, ఏ రకమైన వ్యాపారం చేయబోమని ఆసన్న తెలిపారు. అక్టోబర్లో అరవై మంది మావోయిస్టు కేడర్లతో సోను, రెండు వందల పది మందితో ఆసన్న ఆయుధాలతో సహా లొంగిపోయిన తర్వాత లొంగుబాట్ల పర్వం వరుసగా కొనసాగుతున్న విషయం తెలిసిందే. ఇటీవల Telangana డీజీపీ ఎదుట కూడా నలభై ఒక్క మంది నక్సలైట్లు ఇరవై నాలుగు ఆయుధాలతో లొంగిపోయారు. ఇంటెలిజెన్స్ వర్గాల అంచనా ప్రకారం ఇప్పటికే లొంగిపోయిన మావోయిస్టు కేడర్ల సంఖ్య ఆరు వందలకు పైనే ఉంటుంది. వీరందరూ ప్రస్తుతం మహారాష్ట్ర, Chhattisgarh, Telangana రాష్ట్రాల్లోని వివిధ జిల్లాల్లోని పోలీస్ హెడ్ క్వార్టర్స్లో ఉంటున్నారు. కేంద్ర హోంశాఖ విధించిన ఆరు నెలల గడువు తర్వాత వీరందరూ ప్రజల్లోకి వస్తారని, వారి ఇష్టాయిష్టాలను బట్టి తమ ఇళ్లకు వెళ్లిపోవడమో, ప్రభుత్వ పునరావాసంలో భాగంగా ఏదో ఒక ఉపాధి పొందడమో జరుగుతుందని పేరు చెప్పడానికి ఇష్టపడని ఒక పోలీస్ అధికారి చెప్పారు. అయితే ఇప్పుడు ఆసన్న చెప్పిన విషయాన్ని బట్టి వారిలో కొంతమంది కొత్త పార్టీలో చేరి పనిచేయవచ్చునని కూడా ఆయన వివరించారు. సుమారుగా రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్, మే నెలల్లో కొత్త పార్టీ ఏర్పడవచ్చని పరిశీలకులు భావిస్తున్నారు. కొత్త పార్టీ పేరులో మావోయిస్టు లేదా కమ్యూనిస్ట్ అనే పదాలు ఉంటాయా? అది కూడా సిపిఐ, CPM, సిపిఐ పార్టీల్లాగా చట్టబద్ధంగా పనిచేస్తుందా? ఎన్నికల్లో పాల్గొంటుందా? తదితర విషయాలు భవిష్యత్తులో వెలుగులోకి రానున్నాయి.